తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో ఈ యొక్క ప్రార్థనను ప్రారంభించుకుందాము. మధ్యాహ్నకాల ప్రార్థనలకు ఆహ్వానం. పాటపాడి దేవుని స్తుతించి ప్రార్థనలో కొనసాగుదాం. ప్రీతి గల మన యేసు డేంతో గొప్ప మిత్రుడు, మీ తెలియని దయచేత హాతుచు ప్రేమించును. క్రీస్తు నొద్ద మన భార మాంతనప్పగించినన్, శక్తి గల యేసు చేత మోతలెల్ల వీడును. నీతి గల మన యేసు ధృతి గల మిత్రుడు, మృతి పొంది కృపతో విశ్రాంతి కలిగించెను. భీతి నుందు బాపులైనా చింతక్రాంతులైనను క్రీస్తు యొక్క దీప్తి చేత క్రోత్తగతి చూతురు. దాయగల మన యేసు ప్రియమైన మిత్రుడు, మాయలోకమందు నిజ శ్రాయుడై కాపాడును. భయ దుఃఖ శ్రమలాది మోయరాని బాధలన్ జాయమప్పనొర్పి యేసు స్థాయి వృద్ధి చేయును. దారునిలో యేసుగాక వేరు గొప్ప మిత్రుడా, పారలోకమందు యేసే వీరుడౌ రక్షకుడు. నారకులగవవేగా క్రూర హింస పొందెను, కారుణించి నిలిచి ప్రాతి ప్రార్థనలకించును. ప్రీతి గల మన యేసు ధృతి గల మిత్రుడు, మీ తెలిని దయచేత హాతుచు ప్రేమించును. క్రీస్తును మన భార మాంతన పగించినన్ శక్తి గల యేసు చేత మోతలెల్ల విడును. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మధ్యాహ్నకాల ప్రార్థనలకు ఆహ్వానం. హల్లెలూయా. స్తోత్రము స్తోత్రము స్తోత్రం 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 నాయన. స్తుతి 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 స్తుతి. అయ్యా మీకే స్తోత్రాలు తండ్రి. ధవళవర్ణుడా, రత్నవర్ణుడా, ప్రకాశమానమైన వేకువ చుక్క, జలధర వృక్షము వంటి వాడా, యథార్థమైన మనస్సుతో ప్రేమింపబడుచున్నవాడా, ప్రియ కుమారుడా, మహోన్నతుడైన దేవుని కుమారుడా, స్తోత్రాలు స్తోత్రాలు. మనుష్య కుమారుడా, సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడా, దావీదు కుమారుడని పిలువబడిన వాడా, మీకు స్తోత్రాలు. ప్రమాణపూర్వకముగా యాజకుడైన వాడా, నిన్న నేడు నిరంతరము ఒకరే ఒకటే రీతిగా ఉండువాడా, ప్రేమయందు పరిపూర్ణము చెందినవాడా, మీకు స్తోత్రాలు. లోకమునకు వెలుగుగా వచ్చినవాడా, ప్రతి మనుష్యుని వెలిగించు వెలుగు, మీకు స్తోత్రాలు. నమ్మకమైన సాక్షి, వధింపబడిన గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల, ఒక్కడే కాపరిగా ఉన్నవాడా, మంచి కాపరి, మీకు స్తోత్రాలు నాయన. ఆత్మల కాపరియు అధ్యక్షుడనై ఉన్నవాడా, గొర్రెల కొరకు ప్రాణము పెట్టిన వాడవయ్యా, నీకు స్తోత్రాలు. మా అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడిన వాడా, మీకు స్తోత్రాలు నాయన. మా దోషాలను బట్టి నలగొట్టబడిన వాడవయ్యా, మా పాపములను సిలువ మీద మోసినవాడా, మా బలహీనతలు వహించుకొని మా రోగములను భరించిన వాడా, మా వ్యసనములను వహించిన వాడా, మా కొరకు రక్తము చిందించిన వాడా, మీ పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి, అమూల్యమైన రక్తాన్ని బట్టి మీ కొరకు స్తోత్రాలు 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 నాయన తండ్రి. పునరుత్థానమును జీవమునై ఉన్నవాడా, మీకు స్తోత్రాలు నాయన. దావీదు తాళపు యొక్క చెవులు గలవాడా, మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు గలవాడా, జీవాహారమా, జీవజల నది, పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. నా సహాయకుడా, నా విమోచకుడా, నా రక్షణ దుర్గమా, నా ప్రాణదుర్గమా, నా కీర్తనీయుడా, నా కృపానిధి, మీకే స్తోత్రాలు స్తోత్రాలు. నా పరిశుద్ధ దేవా, మీకే స్తుతి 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 స్తుతి, ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం నాయన. ఆశీర్వదించండి అయ్యా, పరిశుద్ధపరచండి నాయన, బలపరచండి, భద్రపరచండి నాయన. ఇదిగో ఈ Calvary Kiranalu పరిశుద్ధ సహవాసం కొరకు ఏర్పాటు చేసిన ప్రార్థనా విజ్ఞాపనలను బట్టి, పరిశుద్ధ సత్య వాక్యమును బట్టి, ఆ వాక్యము చదువుతున్న ప్రతి బిడ్డలు, వింటున్న ప్రతి బిడ్డలు రక్షింపబడుటకు సహాయం చేయండి నాయన. మారు మనసు దయచేయండి అయ్యా, పశ్చాత్తాప గుణం దయచేయండి నాయన, విడుదల దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు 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 నాయన. దేవాది దేవుడవు నాయన, పరిశుద్ధుడవయ్యా, మీకు స్తోత్రాలు నాయన.
దేవా మీకు స్తోత్రాలు. అబ్బా తండ్రి అని పిలిస్తే పలికే దేవుడు నాయన. ఇదిగో ఈ యొక్క Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, కుటుంబంలోని సభ్యులను నాయన, దైవజనులను, ప్రార్థిస్తున్న ప్రార్థనా పరులను ఈ గ్రూపులో పరిచయం చేస్తూ నాయన ఎంతోమంది కొరకు ప్రార్థనా విజ్ఞాపనలు అడుగుతున్న ప్రతి బిడ్డను బట్టి మేము స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనా మనవులు అప్పచెప్పి ఉన్నారో ఆ బిడ్డలందరినీ పేరు పేరున మీ పాదాల దగ్గరికి తెస్తున్నామయ్యా. వారి అవసరతలు తెచ్చండి, వారి అనారోగ్యాలను దూరపరచండి నాయన, వారికి సహాయం చేయండి అయ్యా. మీరు తప్ప మాకెవరు లేరు నాయన. మీరే మా తండ్రి నాయన, మీరే మా సహాయకుడవు, మీరే మా రక్షణకర్త అయిన దేవుడవు నాయన. మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ మీద మీ మహిమ గల శక్తివంతమైన బలమైన గాయపడిన హస్తాన్ని చాపండి అయ్యా. స్వస్థపరచండి, బాగుపరచండి నాయన. నాయన తండ్రి, కుటుంబాల్లో ఉన్న కుటుంబ ప్రతి అవసరతలను తీర్చమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి మీకు స్తోత్రాలయ్యా. దేవా, కుటుంబాల్లో నాయన చదువుకుంటున్న బిడ్డలు ఉంటున్నారు, పసిబిడ్డలు ఉంటున్నారు, యవ్వనస్తులు ఉంటున్నారు నాయన తండ్రి, వివాహాలకు సిద్ధపడ బిడ్డ సిద్ధపడిన బిడ్డలు ఉంటున్నారయ్యా. ప్రతి ఒక్కరికి దైవ జ్ఞానము దయచేయండి నాయన. చదువుకుంటున్న బిడ్డలకు నాయన క్షేమం దయచేయండి. ఇంకా కొన్ని రోజుల్లో స్కూల్లోకి వెళ్తారయ్యా, వారిని క్షేమంగా స్కూళ్ళకు నడిపించమని, వారికి జ్ఞానం దయచేసి వారి భవిష్యత్తును కట్టుకునేటువంటి ప్రార్థనా జీవితం దయచేయమని వేడుకుంటున్నాను. యవనస్తులను దీవించండి. యవన ప్రాయంలో ఉన్నప్పుడు వారి బుద్ధి చెడిపోకుండా నాయన సరిచేయండి అయ్యా. తల్లిదండ్రులు చెప్పే మాటలు వినడానికి నాయన, స్కూల్లో నాయన టీచర్లు చెప్తున్న మాటలు విని వారి జీవితాలు బాగుపరచుకోవడానికి, కష్టపడి చదువుకోవడానికి మీరు సహాయం చేయండి అయ్యా. అదేవిధంగా నాయన వృద్ధులను దీవించండి, వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, నూతనంగా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు సహాయం చేయండి. ఘనమైన వివాహాలు జరిగించండి అయ్యా. మీకు స్తోత్రాలు. నూతనంగా వివాహమైన జంటలను దర్శించండి, దీవించండి, వారి జీవితాలు కట్టండి అయ్యా. ఆయన తొందరపాటు స్వభావాలను దూరపరచండి నాయన తండ్రి. ఉద్యోగాలు లేక బాధపరిచిన బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. వారికి తగిన విధంగా వారికి దారి సరళం చేయండి నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, ఈరోజు పరిశుద్ధ ఆలయానికి వెళ్ళి నాయన మీ సన్నిధానంలో వాక్యం విని పాటలు పాడి స్తుతించి మహిమపరిచి మీ దీవెనలు పొందుకునే భాగ్యం నాకు మాకు దయచేసినందుకు స్తోత్రాలయ్యా. ఈ లోక సంబంధమైన వాటన్నిటిని కొట్టివేయండి నాయన, సహాయం చేయండి అయ్యా. దేవా మీకు స్తోత్రాలు నాయన. ఆశీర్వదించండి. మాలో నాలో ఉన్నటువంటి మీకు అయిష్టమైన ప్రతి చీకటిని దూరపరచండి, పరిశుద్ధపరచండి. మీ మా అమూల్యమైన పరిశుద్ధమైన నాయన కలవరి సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తం చే మమ్మల్ని కడగండి. మీ రక్తానికి మమ్మల్ని అప్పచెప్పుకుంటున్నామయ్యా. పాప క్షమాపణ దయచేయండి నాయన. నాయనా తండ్రి మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి అయ్యా.
నాయనా తండ్రి, వృద్ధులను దీవించండి, వారికి ఆరోగ్యం దయచేయండి. వృద్ధ సేవకులను దర్శించండి, వారు చేస్తున్న ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు దయచేయండి నాయన. నాయన దైవ సేవకులను దీవించండి అయ్యా. నాయన వారమంతా ఎంతోమంది కొరకు ప్రార్థించి వారి గృహాలు దర్శించి వారి కొరకు ప్రార్థనలు చేసి నాయన వారిలో ఉన్న బలహీనతలు నాయన వారి మీదకి వచ్చినప్పుడు వారు బలహీనపడినా మీరు తోడుగా ఉండి ఆయన ఆ బిడ్డలను మీరు దర్శించి దీవించి వారి ప్రార్థనల ద్వారా ఎంతోమంది స్వస్థపరచబడ్డానికి అవకాశం ఇచ్చిన దేవా, ఆ కుటుంబాలను దర్శించండి, ఆశీర్వదించండి. దైవజనులను దర్శించండి అయ్యా, వారి కుటుంబాలను దీవించండి, వారి కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరిగించండి నాయన. నాయన తండ్రి, వారి కుటుంబ సభ్యులను దీవించండి, వారు చేస్తున్న ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు దయచేయండి అయ్యా, వారి అవసరతలు తీర్చండి నాయన తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి, దీవించండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు తల నుంచి అరిపాదం వరకు నాయన ఏ అవయవంలో ఏ విధమైన బాధ ఉందో, క్యాన్సర్ ఉందో నాయన వాటన్నింటిని దూరపరచండి, నొప్పుల నుంచి విడుదల దయచేయండి నాయన. నాయన తండ్రి, పెరాలసిస్లను దూరపరచండి, గుండె వ్యాధులను దూరపరచండి, పెరాలసిస్కి సంబంధించిన మెదడు సంబంధించిన వ్యాధులను దూరపరచండి, నరాలు సంబంధించి ఎముకలకు సంబంధించి మన్ మా కండరాలకు సంబంధించిన నొప్పులను దూరపరచండి అయ్యా. నాయన కడుపులో ఉన్నటువంటి బాధలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ నాయన తండ్రి, అసిడిటీ ప్రాబ్లంలను దూరపరచండి అయ్యా. పేగులకు సంబంధించిన వ్యాధులను దూరపరచండి నాయన తండ్రి. ఆయన శ్వాసకోశ సంబంధించిన బాధలను దూరపరచండి. ఎంతోమంది తాగి తాగి వారి జీవితాలు నరకం చేసుకున్నారయ్యా. సిగరెట్ల అలవాటును దూరపరచండి, చెడు అలవాట్లను దూరపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు నాయన. గర్భిణీ స్త్రీలను దీవించండి నాయన. గర్భ సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తున్నాము. అందరి కుటుంబాల్లో సంతోషకరమైన శుభవర్తమానాలు వినిపించండి అయ్యా. గర్భం దాల్చిన బిడ్డలు నాయన తండ్రి నార్మల్ డెలివరీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన తండ్రి, మీకే స్తోత్రాలు. మరి వ్యాపారం చేస్తున్న బిడ్డలను ఆశీర్వదించండి, వారి వ్యాపారాలను దర్శించండి నాయన, వారికి జ్ఞానం దయచేయండి, వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి దూరపరచండి. ఎన్ని కుటుంబాలు అప్పుల బాధతో బాధ బాధపడుతున్నారో వాటి నుంచి విడుదల దయచేయండి నాయన. కుటుంబాల్లో ఉన్న భయంకరమైన సమస్యలను దూరపరచండి. చిన్న సమస్యల నుంచి పెద్ద సమస్యల వరకు పరిష్కారం మీరే నాయన. యేసు క్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో వారికి స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి అయ్యా. నాయన విధవరాండ్లను దర్శించండి, వారికి మనసు మార్చండి అయ్యా, ప్రార్థనా పరులుగా మార్చండి నాయన. వారి ప్రార్థనల ద్వారా ఎంతోమంది రక్షింపబడే విధంగా వారిని వాడుకోనండి. అనాథలను దర్శించండి, వారికి నాయన దయ చూపించండి, కరుణ చూపించండి నాయన. ప్రియమైన వారు మరణించిన వారి కొరకు ఏడుస్తున్న బిడ్డలకు ఆదరణ దయచేయండి. ఆ బిడ్డలను ఆశీర్వదించండి, ఆదరించండి అయ్యా. ఆయన ఎంతమంది బిడ్డలు మరణ పడకలో ఉంటున్నారో వారిని మీరు దర్శించండి, స్వస్థత దయచేయండి నాయన. మీ చిత్త ప్రకారం వారిని దర్శించమని, వారికి ధైర్యం దయచేయమని వేడుకుంటున్నాను. దేవా నీకు స్తోత్రాలు తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న వారు, చదువుకుంటున్న వారు, ఉద్యోగస్తులు, రకరకాలుగా పనులు చేసుకుంటున్న బిడ్డలు ఈ ఎండలకు మరీ భయంకరంగా నాయన పని చేస్తేనే జరుగుతుందన్న బిడ్డలకు స్వస్థత దయచేయండి. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలదన్నావు తండ్రి. ఆ బిడ్డలకు మీ కాపుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు.
దేవా మీకు స్తోత్రాలు. పరిశుద్ధ ఆలయాలకు వెళ్ళి గోజాడిన ప్రతి బిడ్డలకు జవాబు దయచేయండి నాయన. ఏదో నామకార్థంగా వెళ్తున్న బిడ్డలను మార్చండి అయ్యా నాయన తండ్రి. ఈ భయంకరమైన స్థితుల్లో నాయన రెండవ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండలాగిన సిద్ధపాటు మనసు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా నాయన మంచి ప్రభుత్వాన్ని మా కొరకు ఏర్పాటు చేయండి అయ్యా. నాయన భయపడుతున్నారయ్యా ప్రజలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలను దర్శించండి నాయన, వారి అవసరతలు తీర్చండి అయ్యా. క్రైస్తవులు భయంకరంగా హింసింపబడుతున్నారు నాయన. నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులన్నారు తండ్రి. నాయన తండ్రి, నీ నామాన్ని బట్టి హింసింపబడిన వారిని దర్శించండి అయ్యా, వారికి సహాయం చేయండి. వారి ద్వారా ఎన్నో ఆత్మలు రక్షింపబడినట్లు మీ కృప కుమ్మరించమని వేడుకుంటున్నాను నాయన. మీకు స్తోత్రాలు అయ్యా. దూరదేశాలకు వెళ్తున్న ప్రతి బిడ్డలను దర్శించండి. చదువుల కొరకు నాయన, వివాహాల కొరకు, వివాహాలు చేసుకుని వెళ్తున్న బిడ్డలను నాయన తండ్రి, అదేవిధంగా ఉద్యోగాల కొరకు వెళ్తున్న బిడ్డలను వారికి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. మరి మేరీ సంహిత మైకేల్ అభిషేక్ ఇరవై నాలుగో తారీఖున ఆస్ట్రేలియా బయలుదేరి వెళ్ళనై ఉంటుండగా బిడ్డలను క్షేమకరంగా చేర్చండి. వారు ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగిన ఆయన మీ సన్నిధానంలో ప్రార్థనా విజ్ఞాపనలతో వారి జీవితాన్ని నాయన కట్టుకునే భాగ్యం దయచేయండి. ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి నాయన. ఎంతమంది బిడ్డలైతే భర్తలను పోగొట్టుకున్నారో వారిని ఆదరించండి. తల్లిదండ్రులను పోగొట్టుకున్నారో బిడ్డలను ఆదరించండి. బిడ్డలను పోగొట్టుకున్నారో తల్లిదండ్రులను ఆదరించండి. భార్య పోయిన వారిని భర్తకు ఆదరించండి. భర్తను కోల్పోయిన వారికి భార్యలను ఆదరించమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఈ డబ్బు లేక నాయన తండ్రి ఏ పని లేక బాధపడుతున్న బిడ్డలకు మీరు సహాయం చేయండి అయ్యా. మీరే ద్వారం తెరవండి నాయన. ఈ సేవలో కొనసాగుతున్నటువంటి నాయన మీరు ఏర్పాటు చేసుకున్న మోషే గారిని బట్టి ఆయనకు, ఆయన తల్లికి, ఆయన భార్య బిడ్డలకు, ఆయన చేస్తున్న పరిచర్యలు అంతటికీ మీరు తోడుగా ఉండండి. ఆ కుటుంబానికి నిజమైన నాయన ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి, స్వస్థత దయచేయండి నాయన. వారు ఇంకా ఎంతమంది బిడ్డలు వారి కుటుంబాల్లో రక్షింపబడలేదు, వారందరికీ రక్షణ మారుమనసు దయచేయండి నాయన. మీరు మాట్లాడండి అయ్యా, మీరే నడిపించండి అయ్యా, మీ నామాన్ని మహిమపరచుకునండి అయ్యా. స్వస్థతలు దయచేస్తున్నందుకు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్క బిడ్డకు సంతోషం దయచేస్తున్నందుకు స్తోత్రాలు. సాక్ష్యాలను బట్టి స్తోత్రాలు నాయన. అదేవిధంగా శ్రావణిని బట్టి, శ్రావణి భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు. తన ఉద్యోగ విషయంలో మీరు సహాయం చేసినారని నమ్ముతూ ముందుగానే కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాం. ఎందుకంటే నమ్మాలన్నావు తండ్రి, విశ్వాసంతో ఉన్నప్పుడు నీవు కార్యం చేస్తానన్నావు. ఆ బిడ్డ సర్టిఫికేట్ విషయం కూడా సహాయం చేయండి నాయన. వారి పరిచర్యలను దీవించండి, నన్ను దీవించండి, ఆశీర్వదించండి నాయన. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేసి మీ నామాన్ని మహిమపరిచే విధంగా సహాయం చేయమని వేడుకుంటూ, దేవా తండ్రి, మా రక్త సంబంధికులను, బంధుమిత్రులను ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారందరికీ కావాల్సిన అవసరతలు, ఆరోగ్యం, ఆయుష్ కాపుదల, నిజమైన రక్షణ మారుమనసు దయచేయమని వేడుకుంటూ, తిరిగి నాయన రాత్రికాల ప్రార్థనలు చేసుకునే పర్యంతం మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని, అందరినీ ఆశీర్వదించండి, అందరినీ దీవించండి, అందరికీ మీ కృపలతో నింపుమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మీకు అందరికీ వందనాలు. Praise the Lord.